Hello friends, welcome to ELIP Property. Friends, మన నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్ కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న మోకిలా లొకేషన్కి కనెక్టెడ్గా ఉన్న SHANKARPALLY లొకేషన్లో మనకు హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక GATED COMMUNITY VILLA ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మనకు మోకిలా లొకేషన్కి నియర్ బైగా ఉన్న మన SHANKARPALLY లొకేషన్లో లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్ చేస్తున్న స్పేషియస్ విల్లాస్ ప్రాజెక్ట్ అండి ఇది. ఇందులో మనకు three hundred square yards and three fifty square yards land ఏరియాలో మనకు విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Four B H K plus home theatre facility అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది three fifty square yards land ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసిన వెస్ట్ ఫేసింగ్ విల్లా. దాని ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు టూ కేటగిరీస్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఒకటి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో డెవలప్ చేస్తున్నారు విల్లాస్ ఫేసింగ్ వచ్చేసి. అండ్ ఇంకొకటి త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, ఇది కూడా మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లోనే మనకు విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. Three hundred square yards land ఏరియాకి సంబంధించి four thousand five zero four నాలుగు వేల ఐదు వందల నాలుగు స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి మనకు four bedrooms plus home theatre అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో అవుట్ సైడ్ వచ్చేసి మనకు car parking space and main entrance నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే living area, drawing area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేసు, అవుట్ సైడ్ నుంచి మనకు సర్వెంట్ రూమ్కి యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ మనకు లాన్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు లాన్ స్పేస్కి సంబంధించి. ఆ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ చుట్టూ మనకి కాంపౌండ్ వాల్కి విల్లాస్కి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ ఎంత ప్రొవైడ్ చేస్తున్నారు కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పౌడర్ రూమ్ ప్రొవైడ్ చేశారు గ్రౌండ్ లెవెల్లో. ఒక guest bedroom with attached washroom provide చేశారండి. గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు టాప్ ఫ్లోర్ వరకు లిఫ్ట్కి సంబంధించి లేదా ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. విల్లాస్ అయితే చాలా స్పేషియస్గా ఉంటాయండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కవర్ అవుతుంది. ఇందులో మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ లాంటి outdoor amenities and club house amenities రెండు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇందులో విల్లాస్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లోర్లో మనకు children bedroom with attached washroom, master bedroom with attached washroom, sitout balcony అనేది ప్రొవైడ్ చేశారు.
దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇంకొక త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఏదైతే ల్యాండ్ ఏరియాలో విల్లాని కన్స్ట్రక్షన్ చేస్తున్నారో దాని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు five thousand two fifty square feet అండి. ఐదు వేల రెండు వందల యాభై స్క్వేర్ ఫీటు ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది కూడా మనకు four B H K plus home theatre villa. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. టూ సైడ్స్ మనకు విండో ప్రొవైడ్ చేశారండి. చూడండి బాల్కనీ స్పేస్. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. అండ్ ఆపోజిట్ విల్లాస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ విల్లా. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది వెస్ట్ ఫేసింగ్ విల్లా అండి. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ వర్క్ స్టేటస్ వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. మనకు విల్లాకి సంబంధించి కన్స్ట్రక్షన్ వర్క్ ఒక twenty twenty five percent pending ఉంది. అండ్ అమ్యూనిటీస్ డెవలప్మెంట్ వర్క్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇది మనకి ఇంకొక సిట్అవుట్ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ మీకు ఎంతసేపు కవర్ చేసింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఈ సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు fourth bedroom and home theatre సంబంధించిన స్పేస్ రెండు ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ ఫ్లోర్ వరకు మనకు లిఫ్ట్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ప్రొవిజన్ లేదా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది అండ్ సిట్అవుట్ బాల్కనీ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. Thank you so much for supporting us. Thank you.